హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలండి. ఈ రోజు నేను దొండకాయ ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని నేను శుభ్రంగా కడిగి పెట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. దొండకాయలు ఇలా నాలుగు వైపులు కట్ చేసుకోవాలండి. మనం గుత్తొంకాయ ఎలా కట్ చేసుకుంటాం అలా చేసుకోవాలండి. ఈ కడిగి శుభ్రంగా పెట్టాను కదా. ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు ఉంటాయండి తీసుకున్నాను. రెండు విలాచి, కొంచెం టార్ పువ్వు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నానండి. ఒకటి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. ఒక వెల్లుల్లిపాయ రంజలు తీసి పెట్టుకున్నాను. ఒక స్పూను ఆ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ మనము ఇప్పుడు వేపుకోవాలండి. రెండు వేపేసుకుందాం. ఇంకండి స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదా, వేడెక్కింది. ఎండుమిరపకాయలు వేస్తున్నానండి నేను. ఎండుమిరపకాయలు కొంచెం లైట్గా వేపుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేపుకుంటే చాలు. ఇంకోండి ఏగిపోయాయి కదా, మనం ఇవి పక్క తీసుకుందాం అండి. అదే కళాయిలో ధనియాలు కూడా వేస్తున్నానండి. ఈ ధనియాలు కొంచెం ఏగాక మనము జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసాం కదండి, కొంచెం ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందాం. ఈ మసాలా దినుసులు కూడా నేను వేసేస్తున్నానండి ఇందులోనే. ఈ వేసాం కదా, కొంచెం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు గసగసాలు కూడా వేసేస్తున్నానండి. ఈ గసగసాలు, ఈ ధనియాలు కొంచెం ఒక నిమిషం పాటు ఏగితే చాలండి. చిటపటలు ఆడితే చాలు, ఎక్కువ వేగవసరం అయితే లేదు. ఇంకోండి ఏగిపోయాయి, ఇవి కూడా తీసేస్తున్నాను నేను పక్కకి. ఇప్పుడు ఇదే కళాయిలో మనము ఆయిల్ వేసుకొని దొండకాయలు వేపుకోవాలండి. నేను ఆయిల్ వేస్తున్నాను, ఓ మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇంకండి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కింది. నేను ఈ దొండకాయలు వేసేస్తున్నానండి. ఈ దొండకాయలు బాగా కొంచెం వేపుకోవాలండి. బాగా ఏగితే మాత్రం లోపలంటే ఉడకదు కదా, మనం ఉల్లికారం వేసేసామంటే, అందుకని వేపుకోవాలండి. ఓ పది నిమిషాలు వేపుకోవాలి. ఇవి సిమ్లోనే పెట్టండి, ఐలో వద్దు. ఐలో పెడితే ఒక కేసు మాడిపోద్దు, ఒక కేసు ఉడకదు. అందుకని సిమ్లో పెట్టే వేపుకోవాలండి. ఈ ఒక పది నిమిషాలు మనం మూత పెడదాం. ఒక అర స్పూను ఉప్పు వేస్తున్నానండి. ఈ ఏగేటప్పుడు కొంచెం మనం వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఈ ముక్కలకు పడుతుంది కాబట్టి వేసుకోవాలండి. వేసాక ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఇది మూత పెట్టేసి, మనం ఇందాక మసాలా లేపుకున్నాం కదండి, అవి మిక్సీ వేసుకుందాం మనం ఇప్పుడు. ఇంకోండి కలిపేసాం కదా సాల్ట్ మొత్తం, మూత పెట్టేద్దాం మళ్ళీ. ఇంకోండి ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లో వేసాను, మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి ఇది మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా పొడిలాగా అయితే మెత్తగా నలుగుతాయి కాబట్టి మనం పొడిలా చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. అలాగే ఈ ఉల్లిపాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ కూడా వేసేస్తున్నానండి. ఈ మొత్తం వేసేసాం కదా మనము. ఇప్పుడు మళ్ళీ ఇది మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి, బరక బరకగా ఉండకూడదు. ఈ దొండకాయ ఉల్లికారానికి అలా పడితేనే చాలా బాగుంటది. ఇప్పుడు నేను పడుతున్నాను. ఆ స్పూను పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు వేసాక మనం కొంచెం ఇలా కలుపుకోవాలి.
ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు ఇంకోండి ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఇందాక మసాలా పట్టాను కదండి, చూపించా కదా, ఆ మసాలా కూడా వేసేసుకుందామండి మనము. ఇందులో కొంచెం ఉప్పు ఒకటే వేసుకోవాలండి, ఇంకా కారం ఏం అవసరం లేదు మనకి ఇది. ఇంకోండి వేసేస్తున్నాను. వేసేసి మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. ఇంకోండి ఇది మొత్తము మనం ఇందులో ఇంకా వాటర్ అది ఏం పోయకూడదండి, ఇదే సరిపోతుంది ఇలాగా ఏగడానికి. ఇంకోండి ఇంకా కారం కానీ ఏం అవసరం లేదు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే మనం మసాలా పట్టాం కాబట్టి నేను సాల్ట్ వేస్తున్నాను. ఇందాక అర చెంచా వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా ఒక అర చెంచా వేస్తున్నాను, రుచికి సరిపోద్ది. వేసుకొని కలుపుకొని ఇంకా ఇది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఏగిపోద్ది. ఇంకోండి ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, కొంచెం అడిగట్టకంట ఉంటది. అలా కలుపుకుంటా ఉంటే చూడండి ఇంకా దగ్గరికి అయిపోయింది. ఇంకో రెండు నిమిషాలు అయితే అయిపోద్ది ఇది. ఇంకో రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉండాలండి, ఇలాగా మాడిపోకుండా ఉంటది. కలపకపోతే అడుగు అంతా మసాలా మాడిపోద్దండి, అందుకని నేను ఇలా కలుపుతున్నాను. ఇంకో రెండు నిమిషాలు అయిపోద్ది. ఇంకోండి ఇంక ఇది అయిపోయింది. నేను ఇంకా స్టవ్ ఆపేస్తున్నా అండి. ఇలా దగ్గర పడితే చాలండి, ఏగిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది చూడండి. ఇంకా ఈ దొండకాయ మసాలా కారం రెడీ అయిపోయిందండి. ఇంక నేను స్టవ్ ఆపేస్తున్నాను, ఇది అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది.
ఈ దొండకాయ ఫ్రై మసాలా కారము వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి టేస్ట్. ఈ దొండకాయ కారం ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.